చెప్పండి, నేను వెలిగింపబడ్డాను.
నేను వెలిగింపబడ్డ
క్రైస్తవులు వెలిగింపబడిన దీపాలు, అన్యులు ఆరిపోయిన దీపాలు.
క్రైస్తవులు వెలిగింపబడి
అయితే ఈ వెలిగింపబడిన దీపాలు ఆరిపోయిన దీపాలను వెలిగించాలి.
ఆమేన్.
ఎందుకంటే అవి ఆరిపోయి నరకానికి వెళుతున్నాయి. చీకటిలో ఉన్నారు ఆ ప్రజలు. అందుకనే దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని వెలిగించాను, మీరు వెలుగు సంబంధులు.
హల్లెలూయా.
అందుకనే ఈ దీపాన్ని వెలిగించి కుంచం కింద పెట్టలేదు, మంచం కింద పెట్టలేదు, దీపస్తంభం మీద పెట్టాడు దేవుడు.
ఆమేన్.
ప్రకటన గ్రంథములో మనం చూస్తే ఏడు దీపస్తంభాలు కనపడుతున్నాయి. ఆ దీపస్తంభాల మీద దీపాలు ప్రకాశిస్తున్నాయి. అయితే మనుష్య కుమారుడు ఆ వెలిగింపబడిన దీపస్తంభాల మధ్యలో తిరుగుతున్నాడంట. ఎందుకు తిరుగుతున్నాడు? ఆ దీపాలు ఆరిపోకుండా ఎప్పటికందులో నూనె పోస్తున్నాడు.
ఆమేన్.